BHASKARS AREA YouTube channel కు స్వాగతం. కర్నూలులోని బనవాసిలో ఉన్న జవహర్ నవోదయ విద్యాలయాలలో టీజీటీ పీజీటీ ఉద్యోగాల భర్తీకి మరి నోటిఫికేషన్ విడుదల చేశారు. రేపు మరి వీరికి వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి నిర్వహించి సెలెక్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ పత్రికా ప్రకటనలో చూస్తూ ఉన్నాం. Jawahar Navodaya Vidyalaya, Banavasi, Kurnool. Walk in interview. Walk-in interviews for the post of PGT Physics, TGT Social Science on contract basis for the year 2024-2025. Eligibility: PGT Physics కైతే MSc Physics or Applied Physics or Electronics, Physics, Nuclear Physics with BEd or 2 years integrated post graduation course from RIE with BEd. అదే టీజీటీ సోషల్ సైన్స్ కి అయితే bachelor degree in history with geography or economics or political science, geography with history or economics or political science, 4 years integrated degree course in RIE with BEd and CTET. ఇక్కడ టీజీటీ సోషల్ సైన్స్ కి అయితే సిటెట్ అనేది అడిగిన విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. పీజీటీ ఫిజిక్స్ కి అయితే ఎటువంటి టెట్ అవసరం లేదు. కేవలం మరి బీఈడి అయిపోయి పీజీ ఫిజిక్స్ పీజీ అనేది అయిపోయినటువంటి వారు పీజీటీ ఫిజిక్స్ కి అప్లై చేసుకోవచ్చు. అదే టీజీటీ సోషల్ కి అయితే సిటెట్ బీఈడి తో పాటు మరి ఇక్కడ పేర్కొన్నటువంటి విద్యార్హతలు కలిగి ఉండాలి. మరి ఈ ఉద్యోగాలకు ఎవరైతే ఎంపిక అవుతారో అటువంటి వారికి, అంటే పీజీటీ పోస్ట్ పీజీటీ ఫిజిక్స్ కి సెలెక్ట్ అయితే వారికి 35,750 రూపాయల కన్సాలిడేటెడ్ రెమ్యూనరేషన్ అనేది చెల్లిస్తారు. అదే టీజీటీ సోషల్ సైన్స్ కు ఎంపిక అయినటువంటి వారికి 34,125 రూపాయల కన్సాలిడేటెడ్ రెమ్యూనరేషన్ అనేది మంత్లీ చెల్లించడం జరుగుతుంది. మరి ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే వయసు 50 సంవత్సరాల కన్నా తక్కువ ఉండాలి. మరి దీనికి సంబంధించిన వాకిన్ ఇంటర్వ్యూస్ అనేవి రేపు అంటే జూలై 22, 2024 ఉదయం 10 గంటలకు జవహర్ నవోదయ విద్యాలయ బనవాసి కర్నూలు డిస్టిక్ లో జరగబోతున్నాయి. కాబట్టి ఎవరైతే అర్హత ఆసక్తి ఉందో interested candidates may attend walk in interview with one set of attested xerox copies along with original certificates with recent passport size photograph and experience certificates అంటూ ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు రేపు కర్నూలు బనవాసి జవహర్ నవోదయ విద్యాలయంలో జరగబోయేటటువంటి ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ కు అటెండ్ కావచ్చు. అటెండ్ అయ్యేటప్పుడు జిరాక్స్ కాపీస్ ఒక సెట్, అది కూడా అటెస్ట్ చేయించి తర్వాత వాటితో పాటు మరి original certificates, passport size photos అనేది తీసుకువెళ్ళి మీరు ఇక్కడ అటెండ్ కావచ్చు. కాబట్టి ఎవరైతే PGT physics, TGT social science కు అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు ఈ వాకిన్ ఇంటర్వ్యూలో అటెండ్ కావచ్చు. ఇది జవహర్ నవోదయలో ఉన్నటువంటి పీజీటీ టీజీటీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.